మొంథా తుఫాన్ ఆంధ్ర తీరం వైపు వాయువేగంతో దూసుకొస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర వాయుగుండం మరింతగా బలపడుతోంది. గడిచిన ఎనిమిది గంటల్లో గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. వాతావరణ శాఖ తాజా బులెటిన్ ప్రకారం విశాఖకు దక్షిణ ఆగ్నేయంగా ఏడు వందల తొంభై కిలోమీటర్లు, కాకినాడకు ఆగ్నేయంగా ఏడు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని అధికారులు అంచనా వేశారు. తీరం వెంబడి గాలుల తీవ్రత పెరిగింది. గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తున్నాయి. గాలుల తీవ్రత యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల వరకు పెరుగుతుందని భావిస్తున్నారు. ఇప్పటికే అన్ని ఓడరేవుల్లో ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. తుఫాన్ ముప్పుతో పోర్టులు ఖాళీ అయ్యాయి. సురక్షిత ప్రాంతాలకు నౌకలను తరలించారు. ఏపీలో ఇవాళ చాలా చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కాకినాడ, యానం, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇవాళ రేపు చాలా జిల్లాలకు ఇప్పటికే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. వాతావరణ శాఖ సమాచారంతో ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. జిల్లాల వారీగా స్పెషల్ ఆఫీసర్లను నియమించింది. ప్రతి జిల్లా మండల కేంద్రాలలో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. అమరావతి నుంచి ఆరు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను జిల్లాలకు పంపారు. నెల్లూరు, శ్రీకాకుళం, కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలను మోహరించారు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. సముద్ర తీర ప్రాంతం అల్లకల్లోలంగా ఉన్నందున సాధారణ ప్రజలను అటువైపు అనుమతించరాదని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.